అకాల వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను ఎమ్మెల్యే భూపతి రెడ్డి పరిశీలించారు. నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇందల్వాయి మండలంలోని నల్లవెల్లి, సిన్నపల్లి, మెగ్యానాయక్ తండా మండలంలోని సుద్దపల్లి, కోరట్పల్లి గ్రామాల్లో అకాల వర్షాలకు భారీగా పంటలు దెబ్బతిన్నాయి. విషయం తెలుసుకున్న రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆయా గ్రామాల్లో పర్యటించారు. రైతులతో మాట్లాడి ఓదార్చారు. ఎవరూ అధైర్యపడొద్దని అండగా ఉంటామన్నారు. ప్రభుత్వం వెంటనే పంట నష్టాన్ని వ్యవసాయ అధికారులతో అంచనా వేసి తగిన పరిహారం ఇచ్చేందుకు చర్యలు చేపడతామని రైతులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
రిపోర్ట్ ఏంటంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది రైతులు ఒక ఐదు వేల ఎకరాల వరకు పంట నష్టపోయింది. దీని అంతా కూడా రికార్డ్ చేయమని చెప్పాము. వాళ్ళందరూ వచ్చి కూడా చూశారు, రైతులతో మాట్లాడారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. మాకు ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి గారి నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు పోయి విజిట్ చేయండి, తర్వాత దీని మీద మనం ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకుందాం, రైతులు తప్పకుండా ఆదుకుందామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ నల్లవెల్లి గ్రామంలో వడ్లు రాలిపోయిన పంటను అది గంగా కావేరి రకం మొత్తం కూడా సన్నమట్లు జరిగింది. సో దీనికి నిజంగా చాలా బాధాకరం. మొత్తం మొత్తం ఎక్కువ మటుకు ఇప్పుడు పదిహేను వందల నుండి రెండు వేల ఎకరాలు ఒక నల్లవెల్లి గ్రామంలోనే నష్టం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరగడం ఇది మొదటిసారి గ్రామంలో. సో వాళ్ళందరూ కూడా రైతులు పాపం బాధలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పలకరించి వాళ్ళకి మేము ప్రభుత్వంగా మేము అండగా ఉంటామని చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదంతా కూడా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ రైతుకు సంబంధించిన పంట బీమా, ఈ గత ప్రభుత్వం ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ కాకుండా ముందే మనం పంట బీమా కడితే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇన్సూరెన్స్ అధికారులతో మాట్లాడి ఇప్పుడు రాబోయే పంట ఏదైతే ఇప్పుడు మన వర్షాకాల పంటలు ఉన్నాయో దానికి మన మొత్తం ప్రీమియం కూడా రైతులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అది సెంట్రల్ గ్రాండ్ రాని రాకపోని స్టేట్ గవర్నమెంట్ది తర్వాత రైతులు కట్టేసి మొత్తం కూడా కట్టేసి టోటల్ అన్ని పంటలకు మరియు పూర్తి స్థాయిలో పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. తప్పకుండా ఈ ఇప్పుడు ఏదైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదుకుంటాం. మన వ్యవసాయ అధికారులు.